కరీంనగర్ SRR ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలోనూ టెంట్లు కుప్పకూలాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహిరంగ సభ కోసం ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో భారీగా వచ్చిన ఈదురుగాలులకు టెంట్లు కుప్పకూలాయి. వాటి కింద కార్యకర్తలెవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పినట్లయింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఈదురుగాలులు, వర్షాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అలీముద్దీన్ అడిగి తెలుసుకుందాం. అలీముద్దీన్, గాలివానలకు సంబంధించి తాజా పరిస్థితి ఏంటి?
స్రవంతి, ఉదయము మంథని ప్రాంతంలో ప్రారంభమైన ఈదురుగాలులు క్రమంగా అటు పెద్దపల్లి జిల్లా నుంచి ఇటు కరీంనగర్ జిల్లాకు వ్యాపించాయని చెప్పొచ్చు. అటు పెగడపల్లి, ఇటు హుజురాబాద్, పెద్దపల్లి, ఇటు శంకరపట్నం, ఈ కరీంనగర్ లోను ఈ ఈదురుగాలులు చోటు చేసుకున్నాయి. మరోవైపు వేములవాడలోనూ ఈదురుగాలులతో భారీ వర్షం పడుతోంది. రేపు ప్రధాని అక్కడ బహిరంగ సభకు హాజరు కావాల్సింది. అలాగే కరీంనగర్ లోను SRR కళాశాల మైదానంలో మరి కాసేపట్లో రేవంత్ రెడ్డి హాజరు కావాల్సింది. దానికోసం ఏర్పాట్లు చేశారు. దాదాపు ఆ యాభై వేల మంది వచ్చే విధంగా టెంట్లను ఏర్పాటు చేశారు. అయితే ఒక్కసారి మధ్యాహ్నం మూడు గంటల తర్వాత పరిస్థితి మారిపోయింది. ఏకకాలంలో గాలులు రావడంతో పనికొచ్చిన చోట్ల వర్షం రావడంతో ఈ టెంట్లన్నీ కుప్పకూలాయి. ప్రధానంగా చూసుకుంటే అటు మంథనిలో ఇప్పటికే ఆ సభ ఆ ముగిసిపోగా ఇప్పుడు కరీంనగర్ లోను మరి కాసేపట్లో నాలుగు గంటలకు ముఖ్యమంత్రి హాజరవుతారని చెప్పి విస్తృతంగా ప్రచారం చేశారు. ఈ క్రమంలో కార్యకర్తలు కూడా వస్తున్నారు. అయితే ఈ వాతావరణం చూసిన తర్వాత ఒక అనుమానం వచ్చింది. ఈ క్రమంలో కార్యకర్తలు ఎవరు కూడా ఆ గ్రౌండ్ లోకి చేరుకోలేదు. కానీ అప్పటికే ఈ గాలులతో టెంట్లు మొత్తం కూలిపోయింది. టెంట్లు, సామాన్లు ప్లస్ ఈ ఆడియో సామాన్ అంతా ఆ చెల్లాచెదురైపోయింది. అయితే ఇది సరి చేయడానికి కూడా చాలా సమయం పట్టే అవకాశం ఉంది. అయితే ఇప్పటికీ ఎవరు ఇక్కడికి రాలేదు కాబట్టి పెద్ద ప్రమాదం తప్పింది. కేవలం పోలీసులు మాత్రమే ఆ ప్రాంతంలో ఉన్నారు. మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఈ వాతావరణం సాయంత్రం వరకు కొనసాగేటట్టుంది. ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. దాదాపు మూడు రోజులుగా ఏకధాటిగా ఎండ ఉండడంతో ప్రజలు భయాందోళన కూడా బయటికి రాలేదు. అయితే ఒక్కసారిగా ఈ ఈదురుగాలులు, వర్షం రావడంతో మాత్రం వాతావరణం మారిపోయింది. మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఈ రేవంత్ రెడ్డి సభ ఆ ఎన్ జరుగుతుందా లేదా అన్న అనుమానం మాత్రం వ్యక్తమవుతోంది. స్రవంతి.
ధన్యవాదాలు అలీముద్దీన్.